Welcome mister Harsha. రండి, ఇలా రండి, ప్లీజ్ కమ్. మీకోసమే ఎదురు చూస్తున్నాను. నేనే మిమ్మల్ని రమ్మని కబురు చేయడం మీకు ఆశ్చర్యంగా ఉంది కదా? నేను ఒక నిర్ణయానికి వచ్చాను. I love you.
Prema, నువ్వు చెప్పేది నిజమేనా?
ఎస్, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. అంతేకాదు, నేను నిన్ను కామిస్తున్నాను. Come on, kiss me, kiss me.
No,
ఏ, ఎందుకు వెనక్కి వెళ్తున్నావు?
వద్దు,
Come on, kiss me, have sex with me.
No, నా మాట విను ప్లీజ్, వద్దు ప్రేమ, లేమి, వద్దు,
ఏ, నువ్వు నా మనసుని శరీరాన్ని రెండింటినీ ప్రేమిస్తున్నావు కదా?
No no, వద్దు, no please,
Come on, come on, come on, come on, kiss me. ఏ, ఎందుకు వెనకడుతున్నావు? ఆ రోజు అన్నావుగా ప్రేమ అభిమానం అనేవి కేవలం పుస్తకాల్లో మాత్రమే ఉంటాయని. మరి ఈ రోజు ప్రూవ్ చేయి ప్రేమ అభిమానం అంటే ఏమిటని. ఆ రోజు నీకు నాతో ప్రేమ కామం రెండు కావాల్సి వచ్చాయి. ఈ రోజు నాకు కావాలి. I want to kiss you, I want to kiss you.
no, I can't,
ఏ, అసహ్యంగా ఉందా? ఆ రోజు నువ్వు నాకు ముద్దిచ్చినప్పుడు నాకు అసహ్యం వేసింది. ఈ రోజు నీకు అసహ్యంగా ఉందా? బట్ నేను నీకు ముద్దిస్తాను. Come on I say, come on I say.
no no Prema, please నన్ను వదిలేయ్, నో.
ఎందుకు వదిలిపెట్టాలి? నా మొహాన్ని చూడు, మొహాన్ని చూడు. నీకు కావాల్సింది నిన్ను ప్రేమించే ఓ ఆడదాని హృదయమే కదా. రా, విశాలమైన నా హృదయాన్ని ఇస్తాను. Come on, come on. నా రూపం రంగు చూసి ఆ రోజు మోసపడి నా వెంటపడ్డావు కదా. చూడు, ఈ రోజు ఈ రూపాన్ని చూడు. ఈ రూపాన్ని కూడా నువ్వు ప్రేమించగలగాలి. నువ్వు కోరుకున్న నా పవిత్రమైన హృదయం ఇంకా అలాగే ఉంది, ఇంకా అలాగే ఉంది. కమాన్, నన్ను ప్రేమించు. కమాన్, ఎందుకు దూరంగా వెళ్తున్నావు? ఎందుకు దూరంగా వెళ్తున్నావు? ఇదే నా ప్రేమ. కమాన్, కమాన్, ప్రేమించు. ఇదే నా అసలు రూపం.
అంటే ఇదంతా నాటకమా?
అవును, నేను నాటకం ఆడాను. చూసారా సార్, ఉపదేశాలు ఎన్ని కావాలన్నా చెప్పొచ్చు, డైలాగుల మీద డైలాగులు కొట్టొచ్చు, కానీ సొంత విషయం అంటూ వచ్చాక స్వార్థమే ముఖ్యం అవుతుంది కదా సార్. ఇంకెప్పుడు నా జోలికి రావద్దు.